మిడ్ నైట్ స్కై ఆబ్జెక్ట్, మొసలి ఆకారపు యుఎఫ్ఓ వీడియో. తమిళనాడులో రెండు వేల పద్దెనిమిదిలో ఒక హైవేపై రాత్రి రెండు గంటల పదకొండు నిమిషాలకి ఆకాశంలో చాలా నిదానంగా ప్రయాణించే ఒక మొసలి ఆకారపు కాంతి కనిపించిందట. ముగ్గురు వ్యక్తులు ఆ వీడియోని తమ యొక్క ఫోన్లలో రికార్డ్ చేశారు. కానీ ఒక్కరికి కూడా అదే కోణంలో కనిపించలేదు. అంటే ముగ్గురికి వేరువేరుగా అనిపించింది. ముగ్గురు ఫోన్లలో కూడా వేరువేరుగా రికార్డ్ అయింది. ఎక్స్పర్ట్స్ దీన్ని బెండింగ్ లైట్ స్కెచ్ అనే ఫినామినాతో వివరించే ప్రయత్నం చేశారు. కానీ మరి ఒకే వస్తువు మూడు వీడియోల్లో మూడు వేరే రకంగా ఎలా ఉంటుంది? ఇది గ్రహాంతర గ్రాఫికా లేక మన ఊహలకు మించిన నిజమా? దీంట్లో ఏముంది? ఆ మిస్టరీ కూడా మీరే గెస్ చేయాలి బాస్.